అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ వసుంధర గారు రచించిన గృహిణి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అందమైన ఆ గదిలో ప్రభాత సంగీతం సన్నగా వినిపిస్తూ ఉండగా చటుక్కున కళ్ళు తెరిచింది ప్రియ. మేడం, మెలకు వచ్చిందా అన్నదో యువతి వెంటనే. అంది ప్రియ పక్కకు చూస్తూ. ఎప్పటిలాగానే పక్కలో రాఘవ లేడు. ఎదురుగా ఆ యువతి మాత్రం వినయంగా చేతులు కట్టుకొని నిలబడుంది. ఆ యువతి ఆమెకు పరిచారిక. ప్రియకు మొత్తం నలుగురు పరిచారకులున్నారు. నలుగురు విద్యావతులు. యజమానులను సేవించుకొనడానికై ప్రత్యేకంగా విదేశాల్లో శిక్షణ కూడా పొందొచ్చారు. శిక్షణకు రాఘవ వారిని స్వంత ఖర్చులపైన తనే పంపాడు. ఒక యువతి ఆమె శరీరాన్ని సంరక్షిస్తుంది. ఆరోగ్య సూత్రాలను దృష్టిలో ఉంచుకొని ఆమె చేత వ్యాయామం చేయిస్తుంది. ముఖ ప్రక్షాళనం నుంచి స్నానం వరకు ఆమె పర్యవేక్షణలో జరుగుతాయి. రెండవ యువతి ప్రియను అలంకరిస్తుంది. వేసిన బట్ట వేయకుండా, చేసిన అలంకరణ చేయకుండా ప్రియ కట్టుబొట్టులను శాసిస్తుందామె. మూడవ యువతి ఆమె ఆహారపు అవసరాలను చూస్తూ ఉంటుంది. అటు ఆరోగ్యం చెడకుండా, ఇటు ప్రియ రుచులకు లోటు లేకుండా పదార్థాలను తయారు చేస్తుందామె. నాలుగో యువతి ప్రియకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ఆమె అభిరుచులకు అనుగుణంగా కథలు చెబుతుంది, వీడియోలు చూపిస్తుంది. ఆ నలుగురు యువతులు అంటే ప్రియకెంతో ఇష్టం. స్వతహాగా అందమైన ప్రియ అందచందాలు నలుగురు యువతుల కారణంగా మరింత ఇనుమడించాయి. కానీ వారి జీతాలు బ్యాంకుల్లో ఉన్నత ఉద్యోగంలో పాతిక సంవత్సరాల సర్వీసున్న వారికి మించి ఉంటుందని ప్రియరవ్వంత బాధపడుతుంది భర్త వద్ద. రాఘవ ఆమెను మృదువుగా మందలిస్తాడు. ప్రియ సామాన్య మధ్యతరగతి యువతి. రాఘవ కోటీశ్వరుని ఏకైక వారసుడు. తొలిచూపులో ప్రియనతడు ప్రేమించాడు. వెనువెంటనే ప్రియకు తన ప్రేమ గురించి చెప్పుకున్నాడు. మన మధ్య అంతస్తుల భేదం ఎక్కువ అంది ప్రియ. మనమిద్దరం ఒక్కటైతే మన మధ్య భేదాలు ఎలా ఉంటాయి అన్నాడు రాఘవ. ప్రియ బదులివ్వలేకపోయింది. కానీ మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు సూచించిన సంబంధం చేసుకుని వారి పట్ల మీ బాధ్యతను నిర్వహించండి అంది. ఆ బాధ్యత కంటే నీ పట్ల నాకున్న బాధ్యత ముఖ్యమైనది అన్నాడు రాఘవ. నీ అందం అపురూపమైనది. నేను సౌందర్యారాధకుణ్ణి. నీ రూప లావణ్యాలకు న్యాయం చేకూర్చడం నా బాధ్యత.
ప్రియ సిగ్గుపడింది. రాఘవ ఆమెను తానెలా చూసుకునేది వివరించాడు. ప్రియ ఆశ్చర్యపడింది. నీ తల్లిదండ్రులతో మాట్లాడి మన వివాహానికి ముహూర్తం నిర్ణయిస్తాను అన్నాడు రాఘవ. ప్రియ వారించలేదు. కానీ ఆ వెను వెంటనే బాబూరావుని కలుసుకుంది. బాబూరావు కాలేజీలో లెక్చరర్. ప్రియకు పక్కింట్లో ఉంటున్నాడు. మెట్రిక్ చదివేటప్పుడు అతడామెకు ప్రైవేటు చెప్పాడు. అతడి పాఠాల కంటే మాటలే ఎక్కువగా నచ్చాయి. వారిద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టపడేవారన్న విషయం ప్రియ తల్లిదండ్రులకు అర్థమయ్యేంత చనువుగా వారి ప్రవర్తన ఉండేది. బాబూరావుకి కట్నం తీసుకోకూడదు అన్న ఆదర్శముందని తెలిసి ప్రియ తల్లిదండ్రులు సంతోషించారు. చెల్లెలి పెళ్లి కాగానే ప్రియను పెళ్లి చేసుకోవాలని బాబూరావు అనుకుంటున్నాడు. అయినా ప్రియ బిఏ రెండో సంవత్సరంలో ఉండగా రాఘవ ఆమెను చూశాడు. కట్నం తీసుకొని బాబూరావు కంటే కన్యాశుల్కం ఇవ్వగల రాఘవ ప్రియ తల్లిదండ్రులకు నచ్చడంలో ఆశ్చర్యం లేదు. అందుకే ప్రియ బాబూరావుని కలుసుకుని మొత్తం విషయం చెప్పింది. బాబూరావు మౌనంగా విని, ఈ పెళ్లి వల్ల నీ తల్లిదండ్రుల అంతస్తు పెరుగుతుంది, నీ అందానికి న్యాయం చేకూరుతుంది అన్నాడు. కానీ మనమిద్దరం భావి జీవితం గురించి ఎన్నో కలలు కన్నాం. ఆ కలలు నిజం కావాలి అంది ప్రియ. మనం కన్న కలలు సామాన్యమైనవి. ఇప్పుడు నీ జీవితమే ఒక అందమైన కలగా మారబోతుంది అన్నాడు బాబూరావు. నువ్వు లేకుండా నా భావి జీవితాన్ని ఊహించుకోలేను అంది ప్రియ. కానీ నా భావి జీవితంలో నువ్వు లేవు. నా తల్లిదండ్రులు వేరే సంబంధం నిర్ణయించారు. కాదనలేని స్థితిలో ఉన్నాను అన్నాడు బాబూరావు. ప్రియ తెల్లబోయింది. కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంది. బాబూరావుని తిట్టింది, బ్రతిమాలింది. బాబూరావు మౌనంగా నవ్వాడు. ప్రియ వివాహం రాఘవతో జరిగిపోయింది. రాఘవ అన్నమాట నిలబెట్టుకున్నాడు. ఆమెనొక దేవతలా ఆరాధిస్తున్నాడు. ప్రియకి ఇప్పుడు నలుగురు పరిచారికలు. ఆమె కోరితే కొండమించి కోతిని దింపి తేగల భర్త, సమాజంలో ఉన్నత స్థానం. వివాహమయ్యాక కొంతకాలం ఆమె స్వర్గసుఖాలను అనుభవించింది. ప్రపంచం తెలియలేదు. బాబూరావుని కూడా మరిచిపోయింది. రాఘవ భార్య శారీరక మానసిక ఉల్లాసానికి ఎన్నో ఏర్పాట్లు చేశాడు. అయితే అతడు వ్యాపారస్తుడు. ఉదయం లేచింది మొదలు రాత్రి వరకు ఎక్కడెక్కడో తిరుగుతూనే ఉంటాడు. రాత్రి ఏదో ఒక సమయంలో అతడు భార్య సరసన చేరతాడు. కాసేపు ఇద్దరూ ఒకరిలో ఒకరు ఐక్యమైపోతారు. అతడు తీయని మాటలు చెబుతాడు. అతడి సాంగత్యంలో అపూర్వ అనుభూతిని పొందుతుందామె. ప్రియ సౌందర్యాన్ని రాఘవ ఆరాధిస్తాడు. ఆ ఆరాధన ప్రియకు కలిగించే తృప్తి అంతా ఇంతా కాదు. ప్రియా అని అతడు పిలిస్తే తనువు పులకరిస్తుందామెకు. రాత్రి అతడికి దగ్గరగా జరిగి పడుకుంటే ఏదో తెలియని మత్తు ఆమె నావహిస్తుంది. కానీ ఒక రాత్రి చూస్తే అతడు పక్కలో ఉండడు. ఆమె అతడి కోసం తడుముకుంటుంది. మొదటిసారి అలా జరిగినప్పుడు ఆమె అతన్ని అడిగింది, రాత్రి ఎక్కడికి వెళ్ళిపోయారు అని.
నీవు నా భార్యవు, అందువల్ల మనిద్దరిది ఏకశయ్య కావాలి. నీ అందం సన్నమితంగా ఆకర్షిస్తుంది. అందుకని నిన్ను దగ్గరగా తీసుకుంటాను. తీసుకొని ఊరుకోలేను. ఒకరిలో ఒకరు ఐక్యమవుతాం. అంతటితో నాకు తృప్తి కలగదు. కానీ దేవతగా నిన్ను ఆరాధించే నేను నా కోరికలను అదుపు చేసుకోవడం కోసం నీకు దూరంగా ఉంటాను. నిన్ను అపురూపంగా చూసుకుంటాను నేను. అందుకే నీ పక్కలో ఎక్కువసేపు ఉండను అన్నాడు రాఘవ. భర్త భార్య వద్ద కోరికలను అదుపు చేసుకోవడం ఏమిటో ప్రియకు అర్థం కాలేదు. అలాగని తీరని కోరికలతో ఆమె శరీరం వేగిపోవలసిన స్థితి రాఘవ కారణంగా ఏర్పడను లేదు. అయినప్పటికీ భర్త పరాయి స్త్రీలకు మరుగుతున్నాడు అన్న అనుమానం ప్రియకొచ్చింది. తన అనుమానాన్ని ఎంతో కాలం దాచుకోలేదామె. ఆమె అనుమానాన్ని వింటూనే రాఘవ బాధగా, నీ అనుమానం నిజమని రుజువు చేయి, నువ్వే శిక్ష విధించినా భరిస్తాను అన్నాడు. ప్రియ భర్త పైన గట్టి నిఘా వేసింది. ఆమెకు రుజువులు దొరకలేదు. ఆమె భర్త ముందు తన ఓటమిని అంగీకరించి, మీరు నా కోసం మీ సమయం వెచ్చిస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది అంది. నీకు భవంతులు కావాలంటే చెప్పు, పరిచారికల సంఖ్య పెరగాలంటే చెప్పు, నగలు కావాలంటే చెప్పు, క్షణాల మీద ఏర్పాటు చేయగలను. నన్ను మాత్రం నీకు దూరంగా ఉండని. నేనెక్కడున్నా నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను. ఎంత ముఖ్యమైన పనిలో ఉన్నా నీ తలపులు నన్ను వీడవు అన్నాడు రాఘవ. మీరు నాకు దూరంగా ఎందుకు ఉండాలి? దగ్గరగా ఉన్నప్పుడు నా మనసు ఎలా అదుపు తప్పుతున్నది నాకు తెలుసు. నా మనసును అదుపు చేసుకోవడానికి ఉన్న ఏకైక మార్గం నీకు వీలైనంత దూరంగా ఉండడం. ఆ దూరం మన మధ్య ఆకర్షణను పెంచుతుంది. నా కారణంగా నీ అందం మాసిపోకుండా కాపాడుతుంది అన్నాడు రాఘవ. నా అందం త్వరగా మాసిపోతుందని మీ భయమా? నీ అందం మాసేది కాదని నాకు తెలుసు. అలాగని మాపడానికి ప్రయత్నించలేను గదా అన్నాడు రాఘవ. అతడి మనసులో ఏమున్నదో ప్రియకు తెలీదు. కానీ భర్త తనను వేయి కళ్ళతో కనిపెడుతున్నాడని ఆమెకు తెలుసు. ఆమె మనసుకు రవ్వంత కష్టం తోచినా, శరీరానికి ఇంత గాయమైనా అతడికి వెంటనే తెలిసిపోయేది. వెతుక్కుంటూ వచ్చి విలవిల్లాడిపోయేవాడు. ఇంత చిన్న విశేషం మీకెలా తెలుస్తుంది అని ప్రియ ఆశ్చర్యపడుతుంది. నేను నీకు దూరంగా ఉన్నానని నీ అనుమానం. నా మనసెప్పుడూ నిన్నే అంటిపెట్టుకొని ఉంటుంది అంటాడు రాఘవ. అందరూ ప్రియ అదృష్టవంతురాలనంటారు. ఆమె సాధారణ మధ్యతరగతి యువతి. పెళ్లి కానప్పుడు తన పనులు తాను చేసుకోవడమే కాక ఇతరుల పనులు కూడా చేసేదామె. ఇప్పుడు ఆమె పనులు చేయడానికే కాక ఇతరుల పనులు చేసి పెట్టడానికి కూడా పరిచారికలున్నారు. ఆమె అంతస్తుని ఇంతగా పెంచిన భర్త ఆమె నుంచి కృతజ్ఞతాభావాన్ని ఆశించడానికి బదులు తనే కృతజ్ఞతాభావంతో వంగిపోతున్నాడు.
ఆమెని ఉన్నత స్థానంలో ఉంచి ఆరాధిస్తున్నాడు. రాఘవ ప్రేమారాధన గురించి అందరూ వింతగా చెప్పుకునేవారు. అంతటి కోటీశ్వరుడు విలాసాల జోలికి పోకుండా కేవలం భార్యని అలా ఆరాధించడం ఒక విశేషమనేవారు. విశేషం నా ప్రేమలో కాదు, నీ అందంలో ఉంది. నారు పోసినవాడు నీరు పోస్తాడు. భగవంతుడు నీ అందానికి న్యాయం చేకూర్చడం కోసమే నన్ను సృష్టించాడు, నాకు సిరులిచ్చాడు అంటాడు రాఘవ. వివాహమై ఏడాది గడిచాక క్రమంగా వాస్తవంలోకి రాసాగింది ప్రియ. అప్పుడు ఆమెకు బాబూరావు గుర్తుకొచ్చాడు. అతడు తనను నిరాకరించాడు అన్న విషయం కూడా ఆమెకు గుర్తుకొచ్చింది. అతన్ని ఒకసారి కలుసుకొని తన అదృష్టాన్ని అతడు గుర్తించేలా చేయాలనుకుంది. ఒకరోజు ఆమె స్వయంగా వెళ్ళి అతన్ని కలుసుకుంది. బాబూరావు ఆమెను అభిమానంగా పలకరించాడు. ఆమె చెప్పిందంతా విని, నీకు ఇలాంటి అదృష్టం పడుతుందని తెలియడంతోనే నీ అందానికి తగిన న్యాయం చేకూరుతుందని అనుకున్నాను. అందుకే నిన్ను నిరాకరించాను. నాకిప్పుడెంతో సంతోషంగా ఉంది అన్నాడు. ప్రియ తెల్లబోయి, నా మీద ప్రేమతో కాదు, స్వార్థంతోనే నన్ను నిరాకరించావు. ఇప్పుడు ఊరికే అబద్ధం చెప్తున్నావు అంది. నిన్ను కాక వేరెవరినైనా వివాహం చేసుకున్నప్పుడు నేను చెప్పింది అబద్ధమేనని నేను నమ్ముతాను అన్నాడు బాబూరావు. ప్రియ నిశ్చేష్టురాలై, అయితే నీవిక వివాహమే చేసుకోవా అంది. ప్రియ ప్రశ్నకు కాలమే బదులిచ్చింది. ఇప్పుడు ప్రియకు వివాహమై పది సంవత్సరాలు దాటింది. ఆమెకిద్దరు పిల్లలు. పెద్దవాడు విజయ్కు ఆరేళ్లు, రెండో పిల్ల లతకు మూడేళ్లు. పిల్లల్ని కనడం వరకే ప్రియకు బాధ్యత. వారిని చూసుకునేందుకు రాఘవ కుటుంబ సాంప్రదాయానికి అనుగుణంగా పెంచడానికి వేరే పరిచారికలున్నారు. చక్కగా ముస్తాబై ఉన్నప్పుడు వారిని ఆమె కాసేపు ముద్దులాడుతుంటుంది. ఇద్దరు పిల్లల తల్లైనా ప్రియలో మార్పేమీ లేదు. రాఘవ ప్రేమలోనూ మార్పు లేదు. బాబూరావు జీవితంలోనూ మార్పు లేదు. అతడు వివాహం చేసుకోలేదు. ప్రియ మాత్రం వివాహమయ్యాక తొలిసారి అతన్ని కలుసుకున్న రోజు నుంచి ఇంతవరకు ప్రతిరోజు వెళ్ళి అతన్ని కలుసుకుంటుంది. పక్క దిగలేనంత జబ్బు చేసినప్పుడు రెండు పురుళ్ల సమయంలోనూ మాత్రం ఆమె అతన్ని కలుసుకోలేకపోయింది. సాయంత్రం ఆరింటి నుంచి రాత్రి తొమ్మిది వరకు ఆమె ప్రతిరోజు బాబూరావు గదిలో గడుపుతుంది. అక్కడికి ఆమె వీలైనంత రహస్యంగానే వెళుతుంది. అందుకోసం ఆమె ఒక రెండు వాటాల ఇల్లు కొంది. ఒక వాటా బాబూరావుకి అద్దెకిచ్చింది. రెండో వాటాను తన అభిరుచులకు అనుగుణంగా అలంకరించుకుంది. ఆ ఇంటిని ఓ మధ్యతరగతి కుటుంబానికి అద్దెకిచ్చింది. అందులో ఒక పెద్ద గది ఆమెకు ఎప్పుడూ ప్రత్యేకించబడింది. ఆ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని ఏకాంతంలో సంగీతం వింటూ పుస్తక పఠనం చేస్తానని ఆమె చెబుతుంది. ఆ గదిలో నుంచి బాబూరావు వాటాకు వెళుతుందామె.
అక్కడ ఇద్దరూ ఎంతో చనువుగా మసులుతారు. ఆమె అతడి ఇల్లంతా సర్ది పెడుతుంది, వంట చేస్తుంది. ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. ఒకరి ఒడిలో ఒకరుండి ప్రేమ కబుర్లు చెప్పుకుంటారు. వారి విధంగా రహస్యంగా కలుసుకుంటున్నప్పటికీ ఇద్దరినీ ఆ సమయంలో చూసిన వారెవరికైనా వారిద్దరూ ఒకరి కోసం ఒకరుగా పుట్టిన ప్రేమికులని, ఎన్నో ఏళ్లుగా కలిసి జీవిస్తున్న దంపతులని అనిపిస్తుంది. అయితే అలా అనుకునే అవకాశం ఇంతవరకు ఎవరికీ రాలేదు. అందుకు వారిని అలా చూడాలి కదా. ప్రియా, నీవిలా రావడం నీ భర్తకు తెలిస్తే ప్రమాదమేమో అని విధిగా ప్రతిరోజు ఒక్కసారైనా అంటాడు బాబురావు. ప్రేమ ప్రమాదాలకు భయపడదు అంటుంది ప్రియ. నువ్వు కూడా వివాహం చేసుకుంటే నాకెంతో తృప్తిగా ఉండేది అంటుంది ప్రియ ప్రతిరోజు. వివాహం అయితేనే కాకుంటేనే నీవు నా గృహిణివే కదా అంటాడు బాబురావు అందుకు బదులుగా. ప్రియకు ప్రమాదమని తెలిసి కూడా బాబురావు ఆమెను రావద్దని వారించడు. ఆమె సమక్షం అతడికి కలిగించే ఊరట అంతా ఇంతా కాదు. అందుకే ప్రతిరోజు సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు బాబురావు ఈ ప్రపంచంలో అన్ని బంధాలు తెంచుకుంటాడు. ఆ సమయంలో అతడు స్నేహితుల్ని కలవడు. ఎప్పుడైనా బంధువులొచ్చి అతడింట ఉంటే బాబురావు ప్రాణం విలవిల్లాడిపోతుంది. జీవితమంతా ఇలాగే గడిచిపోతే నేను భగవంతుణ్ణి కోరుకోవడానికి ఏమీ ఉండదు అన్నాడు బాబురావు ఒకసారి. అదే మాట ప్రియ తన మనసులో అనుకుంది. కానీ జీవితం ఎవ్వరికీ సాఫీగా నడవదు. విజయ్కి పదిహేనేళ్లు నిండాయి. ఆ రోజు అతడి పుట్టినరోజు వేడుక. మధ్యాహ్నం మూడింటికే ఆ వేడుక ఏర్పాటు చేసింది ప్రియ. ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం ఆరింటికి తన సమయాన్ని వృధా చేసుకోదామె. ఆ వేడుక సాయంత్రం జరగాలని విజయ్ పట్టుబట్టాడు. అతడి స్నేహితులు కొందరు సాయంత్రం తప్ప రాలేమన్నారు. కానీ ఆ ఇంట్లో ప్రియ పట్టుదల ఒక్కటే నెగ్గుతుంది. విజయ్కి కోపం వచ్చింది. ముభావంగానే వేడుక చేసుకున్నాడు. తనయుడి సంతోషాన్ని కూడా కాదని తల్లి పొందే అనుభవం ఏమిటో అతడి ఊహకందలేదు. అమ్మా, నేను నీతో ఆ గదికొస్తాను అన్నాడు విజయ్. ప్రియ ఒప్పుకోలేదు. తల్లి అక్కడేం చేస్తుందో చూడాలని విజయ్ కుతూహలం చెలరేగింది. అందుగురించి అతడు పథకం ఆలోచించాడు. ఒక రోజున విజయ్ ఆ ఇంటిని క్షుణ్ణంగా పరీక్షించాడు. బాబురావు ఇంట్లో నుంచి ఆ గదిలోకి ప్రవేశించే అవకాశం ఉందని గ్రహించాడు. ముందుగా తల్లి గదిలోని లోపల గడియ తీసేశాడు. బాబురావు ఇంటి వాటాలో రహస్యంగా ప్రవేశించడానికి బాత్రూంలను ఎన్నుకున్నాడు. ఆ చిన్ని కుర్రాడి బుర్రలో ఇలాంటి పథకముందని అటు బాబురావుకు గాని ఇటు మధ్యతరగతి కుటుంబానికి కానీ ప్రియకు గాని తెలియలేదు. ఫలితంగా అతడి పథకం నిర్విఘ్నంగా నెరవేరింది. కానీ విజయ్ చూడకూడని దృశ్యమే చూశాడు. తన తల్లి పరాయి పురుషుడితో ఎంతో చనువుగా.
విజయ్ షాక్ తిన్నాడు. ఆడవాళ్లు పరాయి పురుషులతో చనువుగా మసలడం విజయ్ కుటుంబంలో వింత కాదు. కానీ అందుకింత రహస్యం అవసరం లేదు. ఒక్కసారిగా విజయ్కు తల్లంటే ఏహ్యభావం కలిగింది. ప్రియగాని బాబూరావు గాని విజయ్ని చూడలేదు. తన తండ్రి తల్లిని ప్రాణాధికంగా ప్రేమిస్తున్నాడు. కానీ ఆ తల్లి కన్న కొడుకును కూడా మరిచి ఇక్కడికొచ్చి పరాయి పురుషుడితో. విజయ్కి పదిహేనేళ్ల వయసైనా దృఢంగా ఎత్తుగా యువకుళ్లా ఉంటాడు. యువకుడికి ఉండేటంత అనుభవం లేకపోయినా పరిజ్ఞానం ఉంది అతడికి. అక్కడి నుంచి ఒక్క ఉదుటున విజయ్ వెనక్కు మళ్ళీ వెతుక్కుంటూ వెళ్ళి తండ్రిని కలుసుకున్నాడు. తను చూసింది చెప్పాడు. రాఘవ మ్రాన్పడిపోయాడు. అయితే త్వరగానే తేరుకుని, కంగారు పడకు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. నేను తెలుసుకునే వరకు నువ్వు తెలుసుకున్న నిజం నిజం కాదు అన్నాడతను. ఆ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి ఇంట్లో అడుగుపెట్టింది ప్రియ. గుమ్మంలోనే ఆమెను భర్త పలకరించాడు. ఆ సమయంలో అతన్నింట్లో చూసి ఆశ్చర్యపోయింది ప్రియ. నీతో మాట్లాడాలి అన్నాడు రాఘవ క్లుప్తంగా. ప్రియ భర్తను అనుసరించి పడగ్గదికి వెళ్ళింది. రాఘవ తలుపులు వేశాడు. ప్రియ ఆశ్చర్యపడింది. నేనేం తప్పు చేశాను అన్నాడు రాఘవ. ప్రియ ఆశ్చర్యంగా, మీరు తప్పు చేశారని ఎవరన్నారు అంది. ఒక తప్పు జరగంది ఏ తప్పుకి కారణం నువ్వు కాలేవని నా నమ్మకం. అందుకని నేనే ఆ కారణమని భావిస్తున్నాను అన్నాడు రాఘవ. ఏమిటా తప్పు? ఇప్పుడు నువ్వెక్కడి నుంచి వస్తున్నావు? ఇలాంటి ప్రశ్న భర్త తన్ను అడగడం ఇదే మొదటిసారి కావడంతో ఆమె తడబడింది. చెప్పు ప్రియా, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నావు? నా గురించి మీకు తెలియని విశేషం ఏముంటుంది? అయినా సరే నీ నోట వింటాను, చెప్పు. మనింటికి వెళ్ళి ఏకాంతంగా నా గదిలో సంగీతం వింటూ పుస్తక పఠనం చేశాను. నువ్వు అబద్ధం చెప్తున్నావు. మీకు తెలిసిన నిజమేమిటో చెప్పండి అంది ప్రియ. నువ్వు ఆ పక్కవాటా బాబురావుతో ఆగాడు రాఘవ. ప్రియ ముఖం ఎర్రబడింది. అంటే మీరు నా మీద నిఘా వేసి నా రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారన్నమాట. మీరు నన్ను అనుమానిస్తున్నారన్నమాట. రాఘవ చలించకుండా, లేదు, నిన్ను అనుమానించేవాణ్ణి అయితే ఈ విషయం ఎప్పుడో తెలుసుకునేవాణ్ణి. నిన్ను ఆరాధించాను, నీకు స్వేచ్ఛనిచ్చాను. ఆ స్వేచ్ఛ నిన్ను పెడదారులు తొక్కించడంలో నా తప్పేమిటో నాకు తెలియడం లేదు అన్నాడు. నేను పెడదారులు తొక్కలేదు అంది ప్రియ. సమాజపు నీతి నియమాలు నీ అభిప్రాయాన్ని అంగీకరించవు.
ప్రియ కళ్ళలో నీళ్ళొచ్చాయి. ఇంతకాలం మీరందరూ పురుషుల వంటి వారు కారనుకున్నాను. ఈరోజు అది అబద్ధమైపోయింది. మీరు నన్ను అనుమానిస్తున్నారు. మీ అనుమానానికి ఆధారం లేదు. ఆధారం అంటే? అది సంపాదించడానికి మీరు ప్రయత్నించారని అర్థం. ఆ ప్రయత్నం నన్ను అనుమానించడమే కదా అంది ప్రియ. రాఘవ నిట్టూర్చి, ప్రియా, నువ్వు నా ప్రేమను అర్థం చేసుకోలేవు. నువ్వు బాబూరావుని కలుసుకునేందుకే అక్కడికి వెళుతున్నావన్న విశేషం నాకు ఈరోజే తెలిసింది. అయినా అది రుజువు చేసుకునేందుకు రెడ్ హ్యాండెడ్గా నిన్ను పట్టుకోవాలని నేను అనుకోలేదు. నిన్నే అడిగి నిజం తెలుసుకోవాలనుకున్నాను. నిన్ను నేరస్తురాలిగా పరిగణించడం నాకు ఇష్టం లేదు. కానీ నీ కన్నబిడ్డల ద్వేషానికి నీవు గురి కాకూడదన్నది నా కోరిక అన్నాడు. అంటే నువ్వు రోజూ బాబూరావుని కలుసుకుంటానంటే ఇప్పటికీ నాకే అభ్యంతరం లేదు. కానీ ఆ విషయం మన బిడ్డలకు తెలియకుండా చూసుకోవడం నీ బాధ్యత. ఈరోజు విజయ్ మిమ్మల్ని ఇద్దరిని చూసి నీ మీద ద్వేషం పెంచుకొని నా దగ్గరకు వచ్చి చెప్పాడు అన్నాడు రాఘవ. ప్రియ తెల్లబోయింది. ఆమెకు నోట మాట రాలేదు. రాఘవ ఆమెకేం జరిగిందో ఎలా జరిగిందో చెప్పాడు. నేను నిన్ను సానుభూతితో అర్థం చేసుకుంటాను. నాలో లేని ఆకర్షణ నీకు ఆ బాబూరావులో ఏం కనబడింది అన్నాడు రాఘవ ప్రశాంతంగా. తమాయించుకునేందుకు ప్రియకు కాసేపు టైం పట్టింది. తర్వాత ఆమె గొంతు సవరించుకొని నెమ్మదిగా చెప్పడం ప్రారంభించింది. నేను మధ్యతరగతిలో పుట్టాను. నా అందం అసామాన్యమైనదని మీరన్నారు. కానీ మానసికంగా నేను సామాన్యురాల్ని. మీరు నన్ను సినీతారలాగో మహారాణిలాగో చూస్తున్నారు. ఆ జీవితం కొంతవరకు నాకు బాగానే ఉంది. అయితే బాబూరావు నేను పెళ్లికి ముందు ప్రేమించుకున్నాం. భావి జీవితం గురించి కొన్ని కలలు కన్నాం. నాకు సంబంధించినంత వరకు ఆ కలలు సామాన్య గృహిణివి. మీతో వివాహమయ్యాక ఆ కలల్లో ఒక్కటి నాకు తీరలేదు అనాగింది ప్రియ. ఆ కలలేమిటో నేను తెలుసుకోవచ్చా అన్నాడు రాఘవ కుతూహలంగా. తన కారణంగా బాబూరావుతో ప్రియకు జరగవలసిన పెళ్లి ఆగిపోయిందని రాఘవకి తెలుసు. అన్నింటికీ నా భర్త నాపై ఆధారపడాలి. నా భర్త పనులన్నీ నేను చేసుకోవాలి. అతడికి నేను స్వయంగా వండి పెట్టాలి. నేను సర్దనిదే అతడి పక్కకు అందం లేదు. నేను వండనిదే అతడి రుచులకు తృప్తి లేదు. నేను చెప్పనిదే అతడి అలంకరణకు హుందా లేదు. నేను లేని లోటు అతడింట అనుక్షణము అతడు ఫీల్ అవ్వాలి. రాఘవ ఆశ్చర్యంగా అన్నాడు ఆమెను కొనసాగించమన్నట్లుగా. బాబూరావింట్లో నేను అతని బట్టలు ఉతికాను. అతడి రుచులకు అనుగుణంగా వండి పెట్టాను. అతడింటిని తీర్చిదిద్దాను. అతడు నన్ను అభినందిస్తూ ఉంటే ఎంతో ఆనందించాను అంది ప్రియ.
బాబూరావు అదృష్టవంతుడు, బాధ్యతలు లేకుండా భార్య దొరికింది అన్నాడు రాఘవ నిట్టూర్చి. అతడి అదృష్టాన్ని నేను అభినందించలేను అంది ప్రియ. ఎందుకని? నా తనువు భర్తను కోరింది, నేను మీకు భార్యనయ్యాను. నా మనసు భర్తను కోరింది, బాబూరావుకి గృహిణినయ్యాను. ఈ విధంగా నాకు తనువు మనసు రెండూ తృప్తినిచ్చాయి. కానీ బాబూరావుకు గృహిణి లభించింది, భార్య లేదు. ఇది అదృష్టమేనంటారా అంది ప్రియ. ఏమన్నావు అన్నాడు రాఘవ. ప్రియ బదులివ్వకుండా అతడి వైపు చూసింది. ఆమె కనుల భాష రాఘవకు తెలుసు. అవి అతడికెన్నడూ అబద్ధం చెప్పలేదు. తన ఇంట గృహిణి కాలేక ఆమె బాబూరావును ఆశ్రయించింది. శారీరకంగా ఆమె ఏ తప్పు చేయలేదు. తన ఇంట గృహిణి కాలేక ఆమె బాబూరావును ఆశ్రయించింది. శారీరకంగా ఆమె ఏ తప్పు చేయలేదు. సినీ తారలు, మహారాణులు తమ సౌందర్యాన్ని పరుల కోసం జీవించే తమ పద్ధతులకు అనుగుణంగా మలుచుకుంటారు. కేవలం తన కోసమే జీవించాలనుకున్న ఒక యువతిని వారిలా తయారు చేయాలనుకున్న కారణంగా ప్రియ మానసిక అసంతృప్తిని చల్లార్చుకునేందుకు మరో పురుషుణ్ణి ఆశ్రయించింది. ప్రియా, మగవాడు అనుమ అనుమానించని మగువని భగవంతుడు కూడా తప్పు పట్టలేడు. మన బాబుకి నేను నచ్చ చెప్పగలను. ఈ రోజు నుండి నీవు నా భార్యవి కాదు, గృహిణివి అన్నాడు రాఘవ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.